నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఇది అద్దంకి ఏరియాకి సంబంధించిన ల్యాండ్ అండి. ఇది అద్దంకి నుంచి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ట్వంటీ ఫీట్ రోడ్కి ఈ పొలం అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఇక ఇది మొత్తం ఐదు ఎకరాల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం కూడా వీడియోలో చూస్తున్నారుగా, సాయిల్ ఈ విధంగా అయితే ఉంటుంది. దీని పక్కనే తోటలు అవి వేస్తున్నారు, బత్తాయి తోటలు అవి వేస్తున్నారు. ఊరు నుంచి కేవలం సెకండ్ బిట్ వస్తుందండి, అంటే విలేజ్కి సెకండ్ బిట్ వస్తుంది. ఫస్ట్ వచ్చేసి గ్రీన్గా ఉంది కదా, అదైతే బత్తాయి తోట. ఆ పక్కనే విలేజ్ అండి. విలేజ్ పక్కనే ఈ ల్యాండ్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఇక ధర విషయానికి వస్తే ఎకరా ఏడు లక్షల యాభై వేలు రేట్ అయితే ఫైనల్ రేట్ అండి. ఇది ప్రకాశం జిల్లా అద్దంకి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. ఇక మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.